గృహ నిర్మాణ రంగంలో అగ్రగామిగా వెలుగొందుతున్న మై హోమ్ గ్రూప్ మరో అద్భుతమైన, విలాసవంతమైన ప్రాజెక్టును తీసుకొస్తోంది. ఇప్పటికే పలు విజయవంతమైన ప్రాజెక్టులను చేపట్టిన మై హోమ్ గ్రూప్ అత్యంత విశ్వసనీయమైన రియల్ ఎస్టేట్ కంపెనీగా పేరు తెచ్చుకుంది. కోకాపేట్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర మై హోమ్ అపాస్ పేరుతో మరో ప్రెస్టీజియస్ ఐకానిక్ టవర్స్ నిర్మాణం కాబోతున్నాయి. మై హోమ్ అపాస్ కు సంబంధించిన మోడల్ ఫ్లాట్స్ ను మై హోమ్ గ్రూప్ చైర్మన్ జూపల్లి రామేశ్వరరావు ప్రారంభించారు. టవర్ 3లో ఆఫీస్ రూమ్ తో పాటు మోడల్ ఫ్లాట్స్ ను కస్టమర్ విజిట్ చేసేలా రూపొందించారు. అపాస్ టవర్స్ లో ఫ్లాట్స్ వివిధ సౌకర్యాలతో అద్భుతంగా, విలాసవంతంగా ఉండేలా ప్లాన్ చేశారు. ఇలాంటి సదుపాయాలతో ఏ విధమైన ఇల్లు కావాలని కోరుకుంటారో అలాంటి ఫెసిలిటీస్తో నిర్మించారు. ఇప్పటికే ఫ్లాట్ బుకింగ్స్ కు మంచి ఆదరణ లభిస్తోందని, టవర్స్ మరో ఏడాదిన్నరలో అందుబాటులోకి వస్తాయని చైర్మన్ రామేశ్వరరావు తెలిపారు. ఫ్లాట్స్ కొనాలనుకునేవారు తప్పకుండా మోడల్ ఫ్లాట్స్ విజిట్ చేయాలని కోరారు.
Today auspicious day. My Home Apas is one of the extraordinary location in Kokapeta with lake view and with a lot of open garden. And today model flats as inaugurated by our landlords and My Home Group put together. This is the project as coming out very extremely well with a lot of open space and good ventilation. Therefore, already sales are very good, and this project, it takes another 1.5 2 years for the handing over. Today, marketing office, model flats, everything is visible. We open today. Then I request అందరినీ రిక్వెస్ట్ చేసి మా క్లయింట్స్ అందరూ వచ్చి చూసుకోవాలని, చూసుకొని దీంట్లో మంచి అవకాశాలు తీసుకోవాలని కోరుతున్నాను.
అపాస్ ప్రాజెక్టులో G+44 అంతస్తుల్లో 6 ఆకాశ హర్మ్యాలు నిర్మాణం కాబోతున్నాయి. 2765 నుంచి 3860 స్క్వేర్ ఫీట్లో 3 బెడ్రూమ్స్ లగ్జరీ అపార్ట్మెంట్స్ను నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టును 13.52 ఎకరాల ఏరియాలో డెవలప్ చేస్తున్నారు. ఎక్కడా లేని విధంగా మొత్తం ప్రాజెక్టులో 81.6% ఓపెన్ స్పేస్ కేటాయించడం ప్రాజెక్టుకు హైలైట్గా నిలుస్తోంది. 6 అంతస్తుల్లో 72,000 స్క్వేర్ ఫీటుల్లో క్లబ్ హౌస్ నిర్మాణం కాబోతోంది. 1338 ఫ్లాట్స్తో పాటు టవర్ లాబీ నిర్మాణం కాబోతున్నాయి. ఈ ప్రాజెక్ట్ స్పెసిఫిక్ అమ్యూనిటీస్ విషయానికొస్తే సువిశాలమైన పచ్చిక బయళ్లు, విశాలమైన వాకింగ్ కారిడార్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. క్రీడలు, ఫిట్నెస్, ఆరోగ్యం, వెల్నెస్ వరకు అన్ని వయసుల వారికి ఒకే చోట పుష్కలంగా లభించే విధంగా ప్రాజెక్టును ప్లాన్ చేశారు. మానసిక, శారీరక ఉల్లాసం ఉండేలా, ఆరు బయట ప్రదేశాలు కనువిందు చేసేలా ప్రతి ఫ్లాట్ను డిజైన్ చేశారు. మై హోమ్ అపాస్లో ప్రకృతి మధ్య ప్రశాంతమైన జీవనం లభిస్తుంది.
మైహోమ్ అపాస్లో వినోదం, ఆటల కోసం ప్రత్యేకంగా క్లబ్ హౌస్, టెన్నిస్ కోర్టులు నిర్మాణం కాబోతున్నాయి. గ్రాండ్ లాబీలో swimming pool, gym, multipurpose halls, guest రూమ్లు, ATM, bank, spa and saloon, pharmacy, yoga, ధ్యానం, ఏరోబిక్స్ హాల్స్, బ్యాడ్మింటన్ కోర్టులు, indoor games, squash court, clinic సౌలభ్యం కోసం ప్రత్యేక హాల్ నిర్మాణం కాబోతున్నాయి. ప్రతి ఫ్లాట్ బాల్కనీ నుంచి ఉదయం పూట ప్రకాశవంతమైన సూర్యకిరణాలను ఆస్వాదిస్తూ కోకాపేట, ఉస్మాన్ సాగర్ సరస్సు దృశ్యాలను చూస్తూ ఆనందించేలా ఉండే పెద్ద బాల్కనీలు మైహోమ్ అపాస్కు ప్రత్యేకతను తీసుకొచ్చాయి. మైహోమ్ అపాస్ ప్రాజెక్టుకు చక్కని ట్రాన్స్పోర్ట్ సదుపాయం అందుబాటులో ఉంది. కోకాపేట ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకునే ప్రాజెక్ట్ డెవలప్ అవుతోంది. ఈ ప్రాజెక్ట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు అతి తక్కువ సమయంలో చేరుకోవచ్చు. Financial district, top hospitals, shopping malls ఆనుకునున్నాయి. అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలు దగ్గరలోనే ఉన్నాయి. కేవలం 2 నిమిషాల్లోనే స్కూల్స్కి వెళ్ళొచ్చు. మైహోమ్ ప్రాజెక్ట్ అంటేనే భద్రతకు పెద్దపీట వేస్తారు. కోకాపేట మైహోమ్ అపాస్ ప్రాజెక్టులో కూడా 24 గంటల సెక్యూరిటీ ఉంటుంది. ప్రాజెక్టులోని అన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఫైర్ అలారంతో పాటు అన్ని అగ్నిమాపక గైడ్ లైన్స్ ప్రకారం నిర్మాణం జరుగుతుంది. ప్రాజెక్టులో 100% పవర్ బ్యాకప్ ఉంటుంది. ఎల్పిజి, పిఎన్జి పైప్ లైన్ను అన్ని ఫ్లాట్లకు అందిస్తారు.